శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇప్పటి వరకు మనం 15 శ్లోకాలు చదువుకున్నాం. ఇప్పుడు 16వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. న అసతః విద్యతే భావః న అభావః విద్యతే సతః ఉభయో అపి దృష్టః అంతః తు అనయోః తత్వదర్శిభిః. ఓ అర్జున, అసత్తు అంటే లేనిదానికి ఉనికి లేదు, సత్ అంటే ఉన్నదానికి లేకుండా పోవడం అంటూ ఉండదు. సత్ అసత్ ఈ రెండింటి యొక్క నిజస్వరూపాలను తెలుసుకున్నవాడు తత్వజ్ఞాని. కేవలం తత్వం గురించి జ్ఞానం కలవాడికే ఈ రెండింటి యొక్క స్వరూప స్వభావాలు తెలుస్తాయి. ఈ అనంత విశ్వంలో రెండే పదార్థాలున్నాయి, సత్ అసత్. సత్ అనే పదార్థానికి ఎన్నటికీ నాశము లేదు. ఏ పరిస్థితిలో కూడా సత్పదార్థము నాశనము కాదు, ఎటువంటి మార్పు చెందదు. కానీ అసత్పదార్థమునకు ఈ విశ్వంలో శాశ్వతమైన ఉనికి లేదు. అది ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు, నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. సత్ అసత్ పదార్థముల నిజమైన యథార్థమైన స్వరూపమును తెలుసుకున్నవాడే తత్వజ్ఞాని అనిపించుకుంటాడు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు రెండు పదార్థాల గురించి వివరించాడు. ఒకటి సత్పదార్థము, అంటే ఎప్పటికీ ఎటువంటి మార్పు లేకుండా నిలిచి ఉండేది, అది విశ్వచైతన్యము, పరమాత్మ స్వరూపము. ఈ అనంత విశ్వంలోని గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు అన్నీ కోట్ల కోట్ల సంవత్సరాల నుండి నియమం తప్పకుండా తిరుగుతున్నాయి. ఏదో ఒక అజ్ఞాత శక్తి వాటిని నడిపిస్తూ ఉంది. ఆ శక్తిని విశ్వ చైతన్యము, పరమాత్మ అని అంటూ ఉంటాం. అది సత్పదార్థము. ఆ గ్రహాల మీద, నక్షత్రాల మీద ఉన్న అన్ని పదార్థాలు అసత్పదార్థాలు, అంటే నాశనం అయ్యేవి, మార్పు చెందేవి. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని అన్నారు. అంటే జగత్తు లేదని కాదు, అది ఉంది, ఎదురుగా కనపడుతూ ఉంది, కానీ నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. ఏదో ఒక రోజు కనపడకుండా పోతుంది, మరలా మరొక రూపంలో ఉద్భవిస్తుంది. అవినాశితు తద్విద్ధి ఏన సర్వం ఇదం తతం వినాశం అవ్యయస్య అస్య న కశ్చిత్ కర్తుం అర్హతి. అర్జున, పైన చెప్పబడిన సత్ అసత్ పదార్థములలో సత్ అనే పదార్థము ఎక్కడో ఒకచోట లేదు. ఈ అనంత విశ్వం అంతా చైతన్య రూపంలో వ్యాపించి ఉంది.
దానిని అఖండ చైతన్యము, విశ్వ చైతన్యము అని అంటారు. అది శాశ్వతము, అది నాశము కాదు. ఎవ్వరూ దానిని నాశనము చేయలేరు. ఈ శ్లోకంలో కృష్ణుడు పరమాత్మ యొక్క సత్రూపమును సూక్ష్మంగా వివరించాడు. సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపం ప్రతి జీవిలోనూ ఆత్మస్వరూపంగా వెలుగుతూ ఉంది. ఈ అనంత విశ్వం అంతటా వ్యాపించి ఉన్న అఖండ చైతన్యమునకు నాశము లేదు. దాన్ని నాశనం చేయడానికి ఎవడికీ సాధ్యము కాదు. ఎందుకంటే సత్పదార్థము కంటే వేరైన పదార్థము మరొకటి లేదు. అంతా అదే అయినప్పుడు నాశనం చేసేవాడు ఎవడుంటాడు? ఇదే రహస్యం. ఈ రహస్యం తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. అంతవంతః ఇమే దేహే నిత్యస్య ఉక్తాః శరీరిణః అనాశినః అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్య భారత. ఈ శరీరాలన్నీ నశించిపోయేవి, కానీ ఆత్మ మాత్రము నాశనము కాదు. ఎందుకంటే ఆత్మ అవినాశి, అప్రమేయము, నిత్యము. ఓ అర్జునా, ఈ విషయం తెలుసుకుని నువ్వు యుద్ధం చెయ్యవయ్యా అని అంటున్నాడు కృష్ణుడు. ఈ శ్లోకంలో కృష్ణుడు ఆత్మస్వరూపాన్ని గురించి చెబుతున్నాడు. పరమాత్మ అంశయే ఆత్మ. ఇది అన్ని జీవరాశుల్లో వ్యాపించి ఉంటుంది. పరమాత్మ మాదిరి ఆత్మ కూడా నాశము లేదు, నిత్యము, నాశరహితము. కానీ ఏ దేహములో ఈ ఆత్మ ఉంటుందో ఆ దేహము అనిత్యము, నాశనమవుతుంది. దేహము నశించినా ఆత్మ నశించదు. కాబట్టి నశించే దేహము గురించి శోకించడం తగదు. భీష్మ, ద్రోణ, అశ్వత్థామల యొక్క బంధుమిత్రుల యొక్క దేహములు నశించిన వారిలోని ఆత్మ మాత్రం నాశనము కాదు. అశాశ్వతములైన దేహముల గురించి శోకించకుండా యుద్ధం చెయ్యి అని అన్నాడు కృష్ణుడు. యహ ఏనం వేత్తి హంతారం యహ చ ఏనం మన్యతే హన్యతే ఉభౌ తౌ న విజానీతః న అయం హంతి న హన్యతే. ఈ ఆత్మ ఇతరులను చంపుతుంది అని అనుకునేవాడు, ఈ ఆత్మ ఇతరుల చేత చంపబడుతుంది అని అనుకునేవాడు, ఈ ఇద్దరూ అజ్ఞానులే. ఎందుకంటే ఆత్మ ఎవరినీ చంపదు, ఎవరి చేతుల్లోనూ చావదు. ఎవరైతే ఈ ఆత్మే శరీరమని, ఈ శరీరమే అందరినీ చంపుతుందని భావిస్తారో, అలాగే ఈ ఆత్మకు శరీరమునకు భేదము లేదు, శరీరముతో పాటు ఆత్మ కూడా చంపబడుతుంది అని భావిస్తారో వాళ్ళు అజ్ఞానులు, అవివేకులు. ఎందుకంటే ఇదివరకు చెప్పినట్టు ఆత్మ శరీరం ఒకటి కాదు. ఆత్మ ఎవరిని చంపదు, తాను ఎవరి చేతులోనూ చావదు. ఆత్మ ఒక సత్పదార్థము. ఆత్మకు రూపము, నామము, ఆకారము, కాలపరిమితి లేవు. శరీరము అసత్పదార్థము. శరీరమునకు ఒక ఆకారము, ఒక పేరు, కాలపరిమితి ఉన్నాయి. కాబట్టి ప్రతి మనిషి తాను వేరు, తన శరీరం వేరు అని భావించాలి. అలా కాకుండా చంపడం అనే ప్రక్రియలో నేను చంపుతున్నాను అని కానీ, నేను చంపబడుతున్నాను అని కానీ భావిస్తాడో అతనిలో ఆత్మజ్ఞానం లేనట్టే. అతనికి ఆత్మ గురించి ఏమీ తెలియదు. ఎందుకంటే నేను అనే అహంకారము అతనిలోని జ్ఞానాన్ని కప్పివేసి అన్నీ తానే చేస్తున్నాను అనే భ్రమను కలగజేస్తుంది. ఆ భ్రమయే అవిద్య. ఆ భ్రమను పోగొట్టుకుంటే ఆత్మజ్ఞానం దానంతట అదే కలుగుతుంది. నజాయతే మ్రియతే వా కదాచిత్ న అయం భూత్వా భవితా వా న భూయః అజః నిత్యః శాశ్వతః అయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ ఎన్నడూ పుట్టలేదు. పుట్టలేదు కాబట్టి చావు లేదు. పుట్టకలేదు కాబట్టి లేకపోవడం అంటూ కూడా లేదు. అంటే ఆత్మకు పుట్టుక, ఉండటం, పెరుగుదల, మార్పు, తరుగుదల, చావు ఈ ఆరు వికారములు ఏవీ లేవు. ఈ శరీరం మరణించినా ఆత్మ మరణించదు. ఈ శ్లోకం చిన్న పదాల మార్పుతో యథాతథంగా కఠోపనిషత్తులో నుండి తీసుకోబడింది. అర్జున, సత్పదార్థమైన ఆత్మ ఏ కాలములోనూ జన్మించలేదు, ఏ కాలములోనూ మరణించలేదు. ఆత్మ ఒకప్పుడు ఉన్నది లేదు, అలా అని మరొకప్పుడు లేదు అన్నది లేదు. అంటే ఆత్మకు అస్తిత్వము లేదు, నాశము లేదు. ఈ ఆత్మకు జనన మరణములు, వృద్ధి క్షయములు లేవు. ఈ ఆత్మ శాశ్వతమైనది. ఈరోజు ఉండి రేపు లేకుండా పోయేది కాదు. పురాణమైనది అంటే ఎల్లప్పుడూ కొత్తగా ఉండేది. దీనికి పాతబడడం అంటూ లేదు. సనాతనమైనది, ఊహకు అందనిది. ఏ శరీరంలో ఆత్మ ఉంటుందో ఆ శరీరం మరణించినా అందులో ఉన్న ఆత్మ మరణించదు. ఆత్మ సనాతనమైనది. అది ఒకప్పుడు పుట్టలేదు, పుట్టలేదు కాబట్టి చావు అనే వికారం కూడా ఆత్మకు లేదు.
వేద అవినాశినం నిత్యం యహ ఏనం అజం అవ్యయం కథం స పురుషః పార్థః కం ఘాతయతి హంతి కం. ఓ అర్జున, ఎవరైతే ఈ ఆత్మను సత్యమైనదిగా, నాశనము లేనిదిగా, నిత్యమైనదిగా, జన్మలేనిదిగా, మార్పు లేనిదిగా, మరణము లేనిదిగా తెలుసుకుంటాడో అటువంటి వాడు ఎవరిని చంపిస్తాడు? ఎవరిని ఎందుకు చంపుతాడు? ఎలా చంపుతాడు? కాబట్టి ఎవరు ఎవరిని చంపరు, చంపించరు. ఇప్పటిదాకా ఆత్మ నిత్యము, అది చావదు అని చెప్పిన కృష్ణుడు ఇప్పుడు ఆ ఆత్మ ఎవరిని చంపదు, ఎవరిని చంపించదు అంటే ఎవరి చావుకు ఎవరూ కారణం కాదు అని అంటున్నాడు. అర్జున, నీలో ఉన్న ఆత్మస్వరూపము భీష్మ ద్రోణ కృపాచార్యుల్లోనూ ఇతర రాజులు సైనికుల్లోనూ ఉన్న ఆత్మస్వరూపాలను చంపదు. వారిలో ఉన్న ఆత్మలు చావడానికి నీలో ఉన్న ఆత్మ కారణం కూడా కాదు. నీవే అందరినీ చంపుతున్నాను అని అనుకోవడం నీ భ్రమ. ఆత్మజ్ఞానం కలిగి ఉండటమే ఆధ్యాత్మికత. కానీ మనలో ఉన్న నేను అనే అహంకారం ఈ శరీరమే నేను అనే భ్రమను కలుగజేస్తుంది. నేనే ఈ శరీరము, అంతా నేనే చేస్తున్నాను అన్న భ్రమలో ఉన్నంతకాలం ఆత్మతత్వము అర్థం కాదు. ఆత్మ అవినాశి అని, నిత్యం అని, అవ్యయం అని తెలుసుకోవాలి. వాసాంసి జీర్ణాని యథావిహాయ నవాని గృహణాతి నరః అపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఓ అర్జున, ఏ విధంగానైతే మానవుడు చినిగిపోయిన వస్త్రములను విడిచిపెట్టి కొత్త వస్త్రములను ధరిస్తాడో అలాగే ఈ శరీరములలో ఉండే ఆత్మ ముసలితనముతో కృషించిపోయి ఇక తిరగడానికి కూడా పనికిరాని శరీరములను విడిచిపెట్టి కొత్త శరీరమును ధరిస్తుంది. ఇక్కడ కృష్ణుడు మరణము, పునర్జన్మ వీటి గురించి సోదాహరణంగా వివరిస్తున్నాడు. మరణం అంటే కేవలం దుస్తులు మార్చుకోవడం లాంటిది. మనం కొత్త బట్టలు వేసుకుంటాం, కొన్నాళ్లకు ఆ దుస్తులు చినిగిపోతాయి. చినిగిపోయిన దుస్తులు వేసుకోం కదా, అందుకని చినిగిపోయిన బట్టలు వదిలిపెట్టి కొత్త బట్టలు ధరిస్తాం. ఇదివరకు ఒక రంగు బట్టలు వేసుకున్నాం, ఇప్పుడు మరొక రంగు బట్టలు వేసుకున్నాం. వాటికి ఒక బ్రాండెడ్ నేమ్ ఉంటుంది, ఆ పేరుతోనే పిలుస్తాం. అలాగని మనం మారలేదు, మన రంగు మారలేదు, మనం యథాప్రకారమే ఉన్నాం. కేవలం మనం వేసుకునే దుస్తులు, వాటి రంగు, వాటి బ్రాండ్ నేమ్ మారాయి.
మనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని దేహి అని కూడా అంటారు. దేహి అంటే ఈ శరీరమును అంటే దేహమును ధరించినవాడు. ఈ దేహి శరీరము అనే దుస్తులు మార్చుకుంటూ ఉంటాడు. ఒక శరీరము శిథిలం అయిపోయినప్పుడు ఆ శరీరమును వదిలిపెట్టి మరొక శరీరమును ధరిస్తాడు. ఇదివరకు మనం అనుకున్నట్టు ఈ శరీరం పంచభూతముల కలయికతో ఏర్పడింది. కొన్నాళ్లకు ఈ శరీరం ముసలిదైపోతుంది. దేహి ఆ దేహములో ఉండటానికి ఇష్టపడడు. అందుకని ఈ దేహమును వదిలిపెట్టి మరొక దేహములో ప్రవేశిస్తాడు. పంచభూతములతో ఏర్పడిన ఈ శరీరం దేనికది విడిపోతుంది. గాలి గాలిలో, శరీరం మట్టిలో కలిసిపోతుంది. ఈ విషయాన్ని జ్ఞాని అయిన వాడు అర్థం చేసుకుంటాడు. అందుకని ఈ దేహం వదిలిపెట్టడానికి ఏమాత్రం సంకోచించడు. పైగా కొత్త దేహం వస్తున్నందుకు సంతోషిస్తాడు. మనం కొత్త బట్టలు వస్తే ఎలా సంతోషిస్తామో అలాగా. కానీ అజ్ఞాని అయ్యో ఈ దేహం వదలాల్సి వచ్చిందే అని దుఃఖపడతాడు. ఓ పట్టాన ఈ దేహం వదలడానికి ఒప్పుకోడు. అదే సావుకు భయపడడం. 23వ శ్లోకం నుంచి తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.